వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం పదండి అవును ఈ పరిస్థితులు అదే వచ్చింది అలాగే మంచిది కావదా వస్తున్నారా అబ్బాయిరా కొత్తగా పెళ్ళి వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నాం పిండి వంటలు ఎందుకురా వస్తా ఉంటే దవలో మన స్నేహితులు నారాయణరావు లేడు టీ పాటించాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చా అంతే వెళ్దాం పార్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గాని పోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకురా తీసుకోమ్మా అలా చూస్తారా ఏమిటండి పాప ఒక్క పూటైలా ఉండమని బ్రతివాలండి అవునులే మీ తాతయ్య కంటే మేము గానీ అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళుతున్నారు అవునమ్మా మీ పేరేమిటో చెప్పేవా కాదు బజారు పంపి చీరలు తెప్పిద్దామంటే ఈ లోపల కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి